Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. స్మితా సబర్వాల్కి తెలంగాణ సర్కార్ షాక్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే దీనికి రీకౌంటర్ కూడా వేసినట్టున్నారు స్మితా సబర్వాల్ గారు. ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
అయితే తెలంగాణ సర్కార్ అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ మామూలుగా ఇప్పుడు స్మితా సబర్వాల్ గారికి ఒక నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. అసలు ఏంటి సార్ ఇది?
యాక్చువల్గా ఇది స్మితా సబర్వాల్ గారు కేసీఆర్ గారి హయాంలో ఆయన కూడా ఉండేవారు. అంటే అన్ని విషయాల్లో కూడా సలహాలు సూచనలకు సంబంధించి కానీ, మెయిన్ ముఖ్యమంత్రి సలహాదారు కమిటీలో కూడా ఒక ఆల్మోస్ట్ ఆల్ పర్సనల్ అసిస్టెంట్గానే ఉండేవారు. ఒక ఐఏఎస్ స్పెషల్ ఉంటారు కదా, ఆ విధంగా ఈవిడ ఉండేవారు. సో ఏమైందో తెలియదు, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చి ప్రమాణ స్వీకారం జరిగిన తరువాత అందరూ వెళ్ళి ముఖ్యమంత్రి అయిన తర్వాత కంగ్రాట్స్ చెప్తారు, పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు కదా. ఈమె మాత్రం వెళ్ళలేదు సరికదా, ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదంట. అంటే ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలిగా, మళ్ళీ వస్తాము, లేదంటే 1 మంత్ లీవ్లో ఉన్నాము, ఆ లీవ్కి అప్లై చేసుకున్నాము, సంథింగ్ ఏదో ఉంటుంది కదా. అవేం జరగలేదు. బట్ అందరూ వెళ్ళినా కూడా ఆవిడ రాలేదని కూడా అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. దానికి మనం సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్ అయింది. స్మితా సబర్వాల్ కేసీఆర్ గారు హయాంలో బాగా వర్క్ చేశారు. ఆవిడ ప్రతి కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో తీసుకున్న ప్రతి నిర్ణయం వెనుక ఆవిడ కూడా ఉండేవారు. ఆవిడకి ప్రతిదీ తెలుసు. ఈవెన్ కాళేశ్వరం విషయం ఏదైతే ఇప్పుడు ఎదుర్కోబోతున్నారో గత ప్రభుత్వం, దానికి సంబంధించి ఈవిడికి కూడా ఇన్వాల్వ్ చేసి ఈవిడికి సమన్లు ఇచ్చే అవకాశం ఉంది, ఈవిడిని కూడా పిలవచ్చు అనే ఊహాగానాలు కూడా వినిపించాయి. అయితే ఇప్పుడు అంటే మొత్తానికి ఈవిడ గత ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్నారనేలాగా సోషల్ మీడియా వేదికగా కానీ ఓవరాల్గా ఈ సన్నివేశాలన్నీ కూడా పోర్ట్రే అయ్యాయి.
ఓకే, అలా ఉన్నారంటారా సార్? గత ప్రభుత్వానికి ఫ్లేవర్గా ఏమన్నా చూపించినట్టు ఏమన్నా అనిపించిందా?
ఫేవర్గా అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానాలు నచ్చుతాయండి. నచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే ఒక రకమైన మూసకి అలవాటు పడిపోతాం. అలవాటు పడిపోయిన తర్వాత ఒక్కసారిగా ఆ బాస్ కానీ ఆ యొక్క గవర్నమెంట్ కానీ మారినప్పుడు కొంచెం అడ్జస్ట్ అవ్వడం ఇబ్బందిగా ఉంటుంది. అంత మాత్రాన వాళ్ళకి ఫేవరు వీళ్ళకి యాంటీ అని కాదు.
ఎస్.
సో అలాంటి సందర్భాల్లో ఈ మధ్యకాలంలో, అంటే ఈ మధ్యకాలం కాదు, ఆల్మోస్ట్ ఆల్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కేసులు ఇష్యూ అయిన తర్వాత ఐఏఎస్లు అంటే ఐఆర్ఎస్ అనే విధంగా మారిపోయినట్టుగా మనం పేపర్లో కూడా రాయడం చూసాం. దానికి మన శ్రీలక్ష్మి గారు కూడా చాలా ఇబ్బంది పడ్డారు, అనారోగ్యం పాలయ్యారు, ఆవిడ అరెస్ట్ అయ్యారు, ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి కూడా చాలా ఇబ్బంది పడ్డారు.
ఎస్.
అలాంటి విషయాలు దుమారం రేగిన తర్వాత ప్రతి ఒక్క అధికారం మీద కూడా ప్రభుత్వాలు అనుమానం పడడం, పాత ప్రభుత్వంకి వీళ్ళు పాత ప్రభుత్వ టీంలో ఉన్నారు కాబట్టి వీడు మనకి వచ్చినా కూడా యాంటీగా పనిచేస్తాడు, మనకి చెప్పినట్టుగా చేయడు అనే ఒక భావజాలంతో ఒక ఫీలింగ్తో వెళ్ళిపోవడం అట్లా నడిచిపోతుంది. ఈ మధ్యకాలంలో కొత్త సంస్కృతి, ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఫేవర్గా ఉండేవాళ్ళు, వాళ్ళకు అనుగుణంగా ఉండేవాళ్ళు, లేదా వాళ్ళ సామాజిక వర్గానికి సరితూగే వాళ్ళని పెట్టుకునే బాపత అయితే ఇప్పుడు నడుస్తుంది. సో అట్లా కూడా అయిండొచ్చు. అలాగా మొత్తానికి ఈవిడ గైర్హాజరవ్వడం, ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం సమయానికి గైర్హాజరవ్వడం, తర్వాత ఈయనకి వెళ్ళి కలవకపోవడం, రకరకాలుగా ఊహాగానాలు అయితే వినిపించాయి. ఆ తర్వాత మళ్ళీ ఈవిడ ప్రభుత్వ వివిధ శాఖలకు ఏదో ఒక శాఖగా పనిచేస్తారు కదా ఆవిడ. ఇప్పుడు సెక్రటరియట్లో 32, 33 డిపార్ట్మెంట్లు ఉంటాయి. అందులో దాంతోపాటు ప్రతి ఒక్క శాఖ ఉంటుంది. ప్రతి శాఖకి ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు. ఆ సెక్రటరీ కూడా ఎవరుంటారు? ఐఏఎస్ ఆఫీసర్సే ఉంటారు.
Yes.
So ఇట్లా సీనియర్స్ వాళ్ళని పెడతారు. పెట్టినప్పుడు ఒక్కొక్క శాఖకి ఒక్కొక్కరిని కొంతమంది మారుస్తూ ఉంటారు. అలాగే ఐపీఎస్లను కూడా ట్రాన్స్ఫర్లు మారుస్తూ ఉంటారు కదా. సో అలా మార్చినప్పుడు ఏమో అంటే ఈవిడికి ఈ గవర్నమెంట్ విధానాలు నచ్చలేదు, లేదంటే అంత ఆ గవర్నమెంట్ యొక్క పద్ధతులు బాగా యాప్ట్ అవ్వలేదు, అడ్జస్ట్ అవ్వలేకపోయారు. మొత్తానికి ప్రభుత్వానికి ఈమెకి పొసగట్లేదు అన్నట్టుగానే సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు రీసెంట్గా ఆవిడ ట్వీట్ చేసిన విధానం <clears throat> కంచెగచ్చిబౌలి విషయం ఎప్పటి నుంచో ఇదవుతుంది, దానికి సుప్రీంకోర్టు నుంచి స్టే వచ్చింది, దానికి ఒక బృందం వచ్చింది, పరిశీలించారు, ఫోటోలు తీశారు. రీసెంట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు కూడా అడవుల్ని తవ్వేస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం అన్నట్టు కూడా ఒక స్టేట్ ఏదో కూడా ఒక సభలో మాట్లాడుతూ స్టేట్మెంట్ ఇచ్చారు. దీనికి అంతటికీ తెలంగాణ మంత్రులందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తూనే ఉన్నారు. సో ఫస్ట్ దీన్ని ఎవరంటే మన కలికి డైరెక్టర్ నాగశ్విన్ ఆయన యొక్క సినిమా ఎవడే సుబ్రహ్మణ్య సినిమా వచ్చి 10 ఏళ్ళు అయిన సందర్భంగా ఒక ట్వీట్ చేసి మళ్ళీ తీసేశాడు ఎందుకు. సో అది ప్రెస్ మీట్లో 10 years సందర్భంగా అడిగినప్పుడు అట్లా అడవుల్ని కొట్టడం మూగజీవాలు ఇబ్బంది పడతాయి కదా అన్నట్టుగా ఏదో ఏమో నాకు అలా అనిపించింది నేను పెట్టాను అన్నాడు. ఆ తర్వాత చాలామంది సమంత లాంటి వాళ్ళు, రష్మి, మన యాంకర్ రష్మి లాంటి వాళ్ళు కూడా సోషల్ Media వేదికగా స్పందించారు.
Rashmi, yes. Renu Dixit.
సో ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ వాళ్ళు వీళ్ళు ధర్నాలు చేయడం, ఇష్యూలు చేయడం, సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం, అంటే ఒక ప్రొక్లేనర్లతో బుల్డోజర్లతో అవన్నీ కొండల్ని దొలిచేసి చెట్లు కొట్టేసేటట్టుగా ఒక వీడియో అయితే, వీడియో కాదు ఫోటో వచ్చింది. ఆ ఫోటో ఎలా ఉందంటే ప్రొక్లేనర్లు బుల్డోజర్లు ఇలా ఉంటుంటే అక్కడ పక్కన పాములు, నెమళ్ళు, ఏవో కుందేళ్ళు లేవో జింకలు ఏవో పడిపోయినట్టుగా ఒక ఫోటో వచ్చింది. అయితే చాలామంది నెటిజన్స్ అభిప్రాయం ఏంటంటే ఇది వాస్తవం జరిగింది, ఇది గవర్నమెంట్ ఇలా చేయించింది, అందుకే ఆ మూగజీవాలని రోదనతో అక్కడ రోడ్డు మీద పడి ఉన్నాయి, కొన్ని చనిపోయాయి అన్నట్టుగా కొంతమంది ట్వీట్ చేశారు. ఇంకొంతమంది ఇది ఎవడో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసి అలా పెట్టాడు, ఇది కరెక్ట్ కాదని చెప్పారు. దాన్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు, ఇది ఏఐ ద్వారా చేసిందే, ప్రభుత్వంని బ్యాడ్ చేయడానికి చేసిన ఒక టీం ఇలా పనిగట్టుకొని చేసింది, దీనిపై ఇంకొకగా దుమారం రేపొద్దు, ఎందుకంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఎవరు మాట్లాడడానికి లేదన్నట్టుగా కొన్ని సూచనలు అయితే చేశారు.
Yes.
అయినప్పటికీ ఈ స్మితా సబర్వాల్ గారు మరలా ఆ ఏఐతో కూడిన ఏదైతే పోస్టర్ ఉందో దాన్ని ఆవిడ మళ్ళీ తన ట్వీట్లో చేసి కంచిగచ్చిబౌలికి సంబంధించి ఇట్లా జరుగుతుంది అంటే పర్యావరణానికి హాని కలుగుతుంది అనే రీతిలో ఆవిడ మళ్ళీ పోస్ట్ చేశారు.
ఎస్.
సో మళ్ళీ మొత్తానికి సుప్రీంకోర్టులో వ్యవహారంలో ఉంది, వాళ్ళు వచ్చి టీం బృందం పరిశీలించారు, వీడియోలు ఫొటోస్ అని తీసుకున్నారు, దాని యొక్క డాక్యుమెంట్స్ పరిశీలించారు. ఇవన్నీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఉన్న భూముల లేదా ప్రభుత్వానికి పరిధిలో ఉన్న భూముల లేదా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లా వీళ్ళు కలుపుకుపోయారా, రకరకాల ఆలోచనల్లో చాలా. ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా చాలా జరిగాయండి.
ఎస్.
కొన్ని కొన్ని అడవులకు సంబంధించి కానీ పచ్చని పంట పొలాలకు సంబంధించి కానీ చాలా జరిగాయి. బట్ ఎవరు అప్పుడే మాట్లాడలేదే, అప్పుడు కూడా మాట్లాడవచ్చు కదా.
ఎస్. అవును.
కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ కాబట్టి బదనాం చేయడానికి లేదు రెడీగా ఉంటారు కదా, ఎంత బ్యాడ్ అయితే నెక్స్ట్ గవర్నమెంట్ మాదే వస్తుందిరా అనే ఒక ధైర్యంతో ధీమాతో ముందుకెళ్తూ ఉంటారు కదా. సో అట్లాగా ఎవరు చేశారో తెలియదు, మొత్తానికి ఆ ఏఐతో క్రియేట్ చేసిన ఫోటో పెట్టడం, మళ్ళీ ఈవిడ దాన్ని పోస్ట్ చేయడం ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసినట్టే. ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ శాఖలలో పనిచేస్తూ దానికి అలా పెట్టడం అనేది మేబీ
అది కూడా ఒక నకిలీ ఫోటో, original కూడా కాదు, ఆర్టిఫిషియల్ది.
AI artificial intelligence, yes, అది పెట్టడం వల్ల మేబీ అందువల్ల ఆవిడకి సమన్లు ఇచ్చి ఉండొచ్చు. బహుశా సమన్లు ఇవ్వడం అంటే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటారు, అంత స్థాయి అధికారికి ఇమీడియట్గా ఏదో రోడ్ సైడ్ వ్యక్తికి లాగా అరెస్టులు అవి ఉండవు. బట్ ఇక్కడ మరొక్కసారి ఆవిడ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వెళ్ళి పుష్పగుచ్చం వచ్చి కానీ తర్వాత సెక్రటేరియట్లో కానీ వెళ్ళి కలిసి ఆయనకి శుభాకాంక్షలు చెప్పలేదో అది ఇప్పుడు మళ్ళీ ఇది పోస్ట్ చేయడం వల్ల ఏమవుతుంది, ఈ ప్రభుత్వం అంటే ఎందుకో ఆవిడకి పెద్దగా నచ్చలేదనో లేదంటే ఆవిడ అడ్జస్ట్ అవ్వలేకపోతుందనో మనకు అర్థమవుతున్నట్టుంది కదా.
Yes sir.
So అదే ఇప్పుడు ఇష్యూగా నడుస్తుంది మేబీ.
Yes.
అంటే ఒక ప్రభుత్వ అధికారి ఆ స్థాయిలో అధికారులు కొన్నిసార్లు వాళ్ళ అభిప్రాయాన్ని నిజంగా నిజమైనా కూడా వెళ్ళబుచ్చలేరు, వెళ్ళబుచ్చకూడదు కూడా, కొన్ని కొన్ని ఉంటాయి. బట్ ఆవిడ అంత ధైర్యంగా పెట్టారని అంటే మేబీ ఆవిడకున్న రీజన్స్ ఆవిడకున్న ఉంటాయిగా.
Yes sir. Okay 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 sir, thank you.
Thank you.